కొన్ని కొన్నిసార్లు మనం మన లైఫ్లో జరిగే కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల మనం చేస్తున్న జాబ్ని, మనం ఉంటున్న హౌస్ని, మనం ఉంటున్న ఊరిని కూడా వదిలేసి వేరే చోటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. జాబ్నైనా సరే, దేన్నైనా సరే మళ్ళీ అలాంటి జాబ్ని లేదా అలాంటి ఊరికి మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలనిపించనంత భయం వేస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ కూడా అలాంటిదేనన్నమాట. ఒక లారీ డ్రైవర్ ఉండేవాడు. ట్రక్ లేదా లారీ డ్రైవర్. అతను నైట్ టైం ట్రావెల్ చేస్తూ ఉంటాడు. తను నైట్ టైమే చేస్తాడండి, మార్నింగ్ కూడా కాదు. నైట్ ఓన్లీ నైట్సే వెళ్తూ ఉంటాడు. తను ఎన్నో సంవత్సరాల నుంచి జాబ్ అయితే చేస్తున్నాడు, కానీ ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ అయితే తనకి ఎదురవ్వలేదు. సో తను ఒకరోజు నైటు ఒక డ్యూటీ పర్పస్ మీద తను వెళ్తున్నాడు అనమాట. ట్రావెల్ చేస్తున్నాడు. ఒక తను వెళ్ళే రూటు కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పి షార్ట్ కట్లో అయితే వెళ్దామని చెప్పి రూట్ అయితే మారుస్తాడు. మార్చిన తర్వాత తను వెళ్తూ ఉండగా అక్కడ ఒక అడవి లాంటి ప్రాంతం అయితే ఉంటుంది. ఆ మధ్యలో రోడ్డు అయితే ఉంటుంది. ఆ రోడ్డు మధ్యలోంచి వెళ్తూ ఉంటాడు. ఆ అడవి లాంటి ప్రాంతం చాలా భయంకరంగా ఉంటుంది. ఒక్క మనిషి అంటే ఒక్క మనిషి కూడా అక్కడైతే లేడనమాట. తన ట్రావెల్ చేస్తున్న లైట్స్, అదే లారీ లేదా ట్రక్ లైట్స్ తప్ప అక్కడ వెలుతురు ఏమీ కనిపించట్లేదు. అదే వెలుతురు అనమాట ఆ రోడ్డుకి. ఇంకా చుట్టూ చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, అటువైపు ఇటువైపు చెట్లు అనమాట. చిమ్మ చీకట్లోంచి ట్రావెల్ చేస్తున్నాడు. ఎప్పుడూ వెళ్తూనే ఉంటాడు, భయం అది ఏమీ లేకుండా వెళ్తూ ఉంటాడు. ఇప్పుడు ఏం జరిగిందంటే తను వెళ్తున్నాడండి, ఆ అడవిలోంచి మధ్యలోంచి వెళ్తున్నాడు. ఇటువైపు ఒక పక్క ఆ పెద్ద పెద్ద చెట్ల మధ్యలో ఒక అమ్మాయి అయితే వైట్ ఫ్రాక్ వేసుకుని నుంచుని ఉందన్నమాట. నుంచుని ఉండి ఇలా చేతులు ముందుకైతే చాపింది. తను ఏమనుకుంటున్నాడంటే తన్ని లిఫ్ట్ అడుగుతుందేమో అని చెప్పి ఇంత అర్ధరాత్రి ఇక్కడ ఒంటరిగా ఇంత భయంకరంగా ఉన్న ఆ ప్ర ప్రదేశంలో ఈ అమ్మాయి ఏం చేస్తుందని చెప్పి తనైతే అనుకుంటూ ఆ అమ్మాయి ఉన్న అక్కడ కొంచెం అక్కడ కాకుండా కొంచెం ముందరైతే అక్కడ లారీ ఆఫ్ చేస్తాడు. లారీ ఆఫ్ చేసి వెనక్కి తిరిగి చూసి, విండో ఉంటుంది కదా లారీకి, చూసి రా అమ్మాయి, ఇంత అర్ధరాత్రి ఇక్కడ ఏం చేస్తున్నావు, ఇది మంచిగా లేదు కదా ఈ ఏరియా అయితే, దా లిఫ్ట్ నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడ నేను దింపుతానని చెప్తే ఆ అమ్మాయి ఇంచు కూడా అక్కడి నుంచి కదలదన్నమాట. అలాగే చేతులు ముందుకు చాపి నుంచుంటుంది. ఈ అమ్మాయికి వినిపించదా ఏంటి, నేను ఎంత పిలిచినా రాదు, ఈ అమ్మాయి లిఫ్ట్ ఎందుకు అడిగిందని చెప్పి తనే అనుకుంటూ ఉంటాడు. అక్కడి నుంచి అరుస్తూనే ఉంటాడండి, రా ఎక్కు నేను దింపుతాను, ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు అని చెప్పి తనైతే అరుస్తాడు. ఆ అమ్మాయికి ఏమి ఇంత కూడా అక్కడి నుంచి అయితే ఆ అమ్మాయి కదలదు, ముందుకైతే నడవదు. ఇంకొంచెం లారీని వెనక్కి తీసుకొచ్చి నుంచోబెడతాడు. అయినా సరే ఆ అమ్మాయి అయితే కదలదు. కదలకుండా అలాగే నుంచుని చూస్తూ ఉంటుంది. ఏంటి అని చెప్పి సరే అమ్మాయికి ఏమైనా వినిపించదేమో అని చెప్పి తను ఏం చేస్తాడంటే లారీ దిగి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాను అనే కొద్దిగా వీళ్ళిద్దరికి కొంచెం గ్యాప్ ఉంటుంది. ఈ అమ్మాయి అయితే ఏం చేస్తుందంటే వైట్ ఫ్రాక్ వేసుకుని జుట్టు అంతా విరవేసుకుని చూడ్డానికి చాలా భయంకరంగా ఉంటుంది. దగ్గరికి వెళ్ళే కొలది ఇతను కూడా భయపడుతూ ఉంటాడనమాట అమ్మాయిని చూసి, ఏంటి అమ్మాయి ఇలా ఉందని చెప్పి. సరే ఏదైతే ఏదైనా ఆపదలో ఉందేమో అని చెప్పి వెళ్తుంటే అమ్మాయి ఆ వెనకాల అడవిలా ఉంది కదా, వెనక్కి తిరుగుతుంది. తిరిగితే ఈ అమ్మాయి ఎందుకు వెనక్కి తిరుగుతుంది, నాకు ఏదైనా చూపించాలనుకుంటుందా ఏంటి అని చెప్పి ఆ అమ్మాయి వెనక్కి తిరిగి వెళ్తూ ఉంటుంది. ఆ రోడ్డుకి ఆనుకుని కొన్ని ఆ రోడ్డుకి ఆనుకుని కొన్ని మెట్లు అయితే ఉంటాయండి కిందకి దిగడానికి. ఆ అమ్మాయి అయితే ఆ మెట్లలోంచి కిందకి దిగుతూ ఉంటుంది. సరే ఏం చేస్తుందా అని చెప్పి ఇతను కూడా ఆ అమ్మాయి వెనకాల ఫాలో అవుతాడు. ఆ అమ్మాయి కొంచెం గ్యాప్ ముందరలో ఉంటుందన్నమాట. ముందరలో ఉంటే ఈయనేమో వెనకాల ఉంటాడు. ఏంటి ఎక్కడికి వెళ్తుంది అసలు అని చెప్పి తను ఫాలో చేస్తూ ఉంటే వెళ్తూ ఉంటారు ఇద్దరు కూడా. తను వెనక ముందు ఉంటారనమాట. ఈ అమ్మాయి వెళ్తుండగా ఇతను చూపు ఆమె కాళ్ళ వైపు పడుతుంది. ఆ ఆ కాళ్ళు చూసి ఇతను గుండె ఒకేసారి ఆగినంత పని అవుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయి కాళ్ళు చాలా భయంకరంగా అయితే ఉంటాయి. నల్లగా మాడిపోయి కాలిపోయి ఉంటాయండి. ఈయన అల్లిపోయి ఇంకా చూడు చూడండి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఇంకా వచ్చేసి లారీ ఎక్కేసి మొత్తం లాక్ వేసేసుకుంటాడండి. విండోస్ అవి లాక్ వేసేసుకుని వెంటనే అక్కడ లారీ అయితే స్టార్ట్ అయి స్టార్ట్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కొంతసేపు అయితే అది స్టార్ట్ అవ్వదు. ఎలాగోలా లారీ స్టార్ట్ చేసుకుని ఇంకా వెనక్కి కూడా తిరగకుండా వెళ్ళిపోతాడనమాట. అతనైతే అంత భయపడిపోతాడు. మొత్తం అంతా లాక్ చేసేసుకుంటాడు అనమాట. లారీలో విండోస్ అవన్నీ లాక్ చేసేసుకుని చాలా ముందరకైతే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక మంచి ప్రదేశానికి అయితే వచ్చేస్తాడు. అక్కడ ధాబా ఉంటుందన్నమాట. చూడండి, మనం ఎక్కడైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు నైట్ టైం కానీ ధాబాస్ ఉంటారు కదండి, ధాబాస్ పెడతారు, రెస్టారెంట్స్ ధాబా అంటారనమాట. అలా ధాబాలోకి వెళ్ళి అక్కడ ఒక ఆ వెయిటర్కి ఈయన మొత్తం చెప్తాడనమాట. నాకు ఇలా ఇలా జరిగింది, నేను ఇలా ఇలా చూశాను అని చెప్తే అతను అంటాడు, మంచిది మీరు డైరెక్ట్గా నాకు వచ్చి చెప్పారు, మీరు వేరే ఎవరిని అడిగినా మీకు ఏం సమాధానం చెప్పరు వాళ్ళు, నాకైతే ఇక్కడ జరిగిన స్టోరీ అంతా తెలుసు, నేను మీకు చెప్తానని చెప్పి అంటే సరే చెప్పండి అసలు ఏంటి ఆ అమ్మాయి ఎవరు, లేకపోతే నేను ఏమన్నా ఊహించుకున్నానా అంటే అది ఏమి ఊహ కాదు, నిజంగా అండి అక్కడ ఒక అమ్మాయి వెయిట్ చేస్తూ ఉంటుంది, చాలా సాధారణంగా ఉంటుంది. ఆ అది అసలు అమ్మాయి కాదండి, దెయ్యం అన్నమాట. చాలా ఇయర్స్ కింద అమ్మాయి అయితే చనిపోతుంది. ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత అప్పుడైతే అలా కనిపించడం స్టార్ట్ అవుతుంది. తను ఏం చెయ్యదు ఎవరిని, కానీ అక్కడ నుంచుని అలా అలా తీసుకువెళ్ళండి అలా తీసుకువెళ్ళండి అని ఆ రూట్ చూపిస్తూ ఉంటుంది. చాలా మంది వెళ్ళిపోతారు కదా, అసలు ఆగరు. ఎవరైనా ఆగి అమ్మాయి చూపిస్తున్న చోటికి వెళ్తే మాత్రం వాళ్ళనైతే చంపేస్తుంది. అసలు ఆ అమ్మాయి ఎక్కడికి తీసుకెళ్తుంది ఏంటి అని డీటెయిల్గా చెప్పంటే అప్పుడు అతను చెప్తాడు. ఇప్పుడైతే తన హిస్టరీ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. తను టెన్త్ చదవడానికి అక్కడ బోర్డింగ్ అయితే వచ్చిందంట. ఎన్నో ఇయర్స్ కింద అక్కడ స్కూల్ అయితే ఉండేది. వీళ్ళందరూ టెన్త్ చదివే వాళ్ళంట. ఈ అమ్మాయి ఇంకా ఇక్కడ వీళ్ళ ఫ్రెండ్స్ చాలా మంది చదివే వాళ్ళంట. చదివితే అక్కడ తను ఒక అబ్బాయిని రోజు చూసేదంటండి. అక్కడ ఒక అబ్బాయి పని చేసుకుంటూ ఉండేవాడంట. స్కూల్ ఎదుట ఏదో షాప్లో అబ్బాయి పనిచేసేవాడంట. తన పేరు వచ్చేసి రోషన్. ఈ అబ్బాయి అనాథండి. ఈ అబ్బాయికి అమ్మ నాన్న తన రిలేటివ్స్ కానీ ఎవ్వరూ లేరు, అనాథ అన్నమాట తను. తనకి ఏ రిలేషన్షిప్ గురించి తెలీదు. సో ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఒకసారి టెన్త్ చదువుతున్నప్పుడు ఎగ్జామ్స్ అవుతున్నప్పుడు నేను నిన్ను లవ్ చేస్తున్నాను అని చెప్పి ఆ అబ్బాయికి అయితే ఎన్నో హోప్స్ అయితే చూపించింది. ఆ పెళ్లి చేసుకుందాం మనం, మన లైఫ్ ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పి. ఆ అబ్బాయి ఏమో ఇంకా ఎవరూ లేరు కాబట్టి ఆ అమ్మాయిని అన్ని అని చెప్పి తననే అనుకుంటాడు. ఆ సరే అని చెప్పి వీళ్ళిద్దరూ రిలేషన్షిప్లో ఉంటారు. ఈ అమ్మాయి ఏమో ఈ అబ్బాయికి రోషన్ అనే అబ్బాయికి ఒక ఫ్రెండ్ ఉంటాడండి. ఆ ఫ్రెండ్ ఒకసారి ఏం చూస్తాడంటే ఈ అమ్మాయి ఈ అమ్మాయి పేరు నేహ అన్నమాట. వేరే అబ్బాయితో క్లోజ్గా ఉండడం అయితే చూస్తాడు. బయటికి వెళ్ళి పార్కులో అది తిరగడం అయితే చూస్తాడు. చూస్తే తను ఏమంటాడంటే ఎలా తిరుగుతుందంటే ఆ అబ్బాయి అయితే నమ్మడు, అలా ఏం కాదు నేహ అలాంటిది కాదు అని చెప్పి అను అంటాడనమాట. అంటే లేదు లేదు నువ్వు ఒకసారి వెళ్ళి చూడు అంటే సరే పద చూస్తానంటే వీళ్ళిద్దరూ నిజంగానే క్లోజ్గా ఉంటారు. పార్క్లో అది నవ్వుకుంటూ మాట్లాడుకోవడం అది ఇది చేస్తుంటారనమాట. తన్ను అడుగుతాడు నేహాని ఏంటిది అని అడిగితే, నాకు ఆ అబ్బాయి అంటే ఇష్టం, నేను ఆ అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను అంటుంది. మరి నన్ను ఎందుకు లవ్ చేశావంటే, నేను మామూలుగానే లవ్ చేశాను, నేను తన్నే పెళ్లి చేసుకుంటానని చెప్పి చెప్పేసి వెళ్ళిపోతుంది. ఈ అబ్బాయికి ఇంకా పిచ్చి వచ్చేస్తుంది అనమాట. ఏం చేయాలో అర్థం కాదు. ఇలా కాదు దీన్ని ఎలాగైనా చంపేయాలని చెప్పి తన గురించి అయితే ఆలోచిస్తాడు. ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి, సరే దీన్ని మంచిగానే మనం పిలవాలి, తర్వాత చంపేయాలని చెప్పి ఒక గుడి దగ్గరికి అయితే తీసుకెళ్తాడనమాట. అక్కడ గుడి అంటే గుడి దగ్గర కాదండి, ఆ గుడి దాటితే ఆ ఒక చిన్న చెరువులా ఉంటుందన్నమాట. అక్కడ ఆ రోడ్డు కిందకి దిగితే మెట్లు ఉంటాయి, అక్కడ చెరువు ఉంటుందన్నమాట. ఆ అమ్మాయి సరేనని అక్కడికి వస్తుంది. ఆ చెరువు దగ్గరికి వస్తే మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ అమ్మాయిని ఒకేసారి నదిలోకి అయితే తోసేసి ఆ అమ్మాయిని అయితే చంపేస్తాడు అనమాట. ఆ అబ్బాయి చంపేసి, నువ్వు నాతోనే మో నన్ను మోసం చేస్తావా అని చెప్పి, ఇంకెవరిని నువ్వు మోసం చేయకూడదు అని చెప్పి ఆ అమ్మాయిని అయితే అలా చంపేస్తాడనమాట. ఆ అమ్మాయి సడన్గా చచ్చిపోవడం వల్ల ఆ అమ్మాయి అయితే దయ్యంగా మారుతుంది. మారి అలా ఆ రూట్లో వెళ్ళే వాళ్ళని అయితే ఆపి అక్కడికి తీసుకువెళ్తుందండి. తీసుకువెళ్ళిన తర్వాత ఎవరైనా ఆ అమ్మాయి తోటి వస్తే వాళ్ళను కూడా ఈ ఈ అబ్బాయి ఎంత హింసించి అయితే చంపాడో ఆ అమ్మాయిని, వాళ్ళను కూడా అలాగే చంపుతుంది ఆ అమ్మాయి. కానీ ఎవరిని ఏమి చెయ్యదు. తన దగ్గరికి వస్తే, ఆ చెరువు దగ్గరికి వస్తేనే ఆ వాళ్ళనైతే చంపేస్తుంది. కానీ దారిలో డైరెక్ట్గా వెళ్ళిపోయిన వాళ్ళనైతే ఆ అమ్మాయి ఏమి హింసించడం కానీ వాళ్ళని ఏడిపించడం కానీ చెయ్యదన్నమాట. ఇదండి స్టోరీ. ఆ విషయం చెప్పడానికి ఆ అమ్మాయి ఆ అమ్మాయి కాదండి ఆత్మ అయితే అతన్ని అక్కడికి తీసుకెళ్దాం అనుకుంది. కానీ అతని లక్ బాగుండి ఆ అమ్మాయి అయితే అతనైతే సారీ అతనైతే అక్కడికి వెళ్ళలేదు. సో జరిగిన స్టోరీ అయితే ఇదన్నమాట. ఇంత స్టోరీ చెప్పాడనమాట ఆ దాబా వెయిటర్ అయితే. సో అతను ఆ రోజు నుంచి ఆ డ్రైవర్ ఉద్యోగాన్ని మానేశాడు అనమాట. ఆ ఉద్యోగం చేయడానికే భయపడిపోయాడు, వేరే ఉద్యోగం అయితే చూసుకున్నాడు. ఇదండి స్టోరీ, రియల్గా జరిగింది. కానీ నేను పేరు అది అయితే ఏం మెన్షన్ చేయలేదు. సో ఒకసారి నైట్ టైం డ్యూటీ చేసేవాళ్ళు ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మన చుట్టూ ఏం జరుగుతుందో మనకైతే తెలియదు కదా. సో బీ కేర్ఫుల్గా ఉండండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఒక ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబ్ అయినా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thanks for watching.